Hello friends, welcome back to channel. Friends, అందరికీ good morning. N T R U H S B Sc Nursing counselling పూర్తి information ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఎందుకంటే చాలామందికి ఈవెన్ దో వాళ్ళకి మంచి ర్యాంక్ వచ్చినా, సీట్ వచ్చేటటువంటి ర్యాంక్ వచ్చినా కానీ కొన్ని కొన్ని మిస్టేక్స్ వల్ల సీట్స్ అనేవి కోల్పోయారు. సో అండ్ అందరికీ ఒక విషయం ఏంటంటే కౌన్సిలింగ్ ఎలా జరుగుతుంది, ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అంటే ఏంది, ఫైనల్ మెరిట్ లిస్ట్ అంటే ఏంటి, సో మెరిట్ లిస్ట్ ఎన్ని కైండ్స్ ఆఫ్ ఉంటాయి, తర్వాత వెబ్ ఆప్షన్స్లో ఎన్ని కాలేజెస్ ఇవ్వాలి, సో మేల్స్కి మేల్స్కి ఎన్ని కాలేజెస్ ఉంటాయి, ఎన్ని వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి, గర్ల్స్కి ఎన్ని కాలేజెస్ ఉంటాయి, గర్ల్స్ ఎన్ని వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి. అండ్ సెకండ్ ఫేజ్లో, ఫస్ట్ ఫేజ్లో సెకండ్ వచ్చి సీట్ వచ్చింది, సెకండ్ ఫేజ్లోకి మేము వెళ్తున్నాం, సెకండ్ ఫేజ్లో సీట్ వచ్చింది. ఫస్ట్ ఫేజ్లో రిపోర్టింగ్ చేసి వెళ్ళాలా, చేయకుండా వెళ్ళాలా? ఈవెన్ మనకి ఫస్ట్ ఫేజ్ ఇప్పుడు ఇన్ కేస్ ఫస్ట్ ఫేజ్లో సీట్ రాలేదు, సెకండ్ ఫేజ్లో సీట్ డైరెక్ట్గా వస్తే సెకండ్ ఫేజ్లో వచ్చిన కాలేజీకి వెళ్ళొచ్చా? అండ్ ఇలా లైక్ లాస్ట్ వరకు సీట్ అలాట్మెంట్స్ వచ్చిన తర్వాత మళ్ళీ క్లాసెస్ స్టార్ట్ అయ్యేంత వరకు మీకు గైడెన్స్ ఎలా ఉంటుందో నేను ఈ వీడియోలో ప్రొవైడ్ చేశాను ఫ్రెండ్స్. లైక్ మీకు సీట్ వచ్చినా కానీ మీరు రిపోర్టింగ్ చేయకపోతే మీ సీట్ అనేది ఆటోమేటిక్గా క్యాన్సిల్ అవుతుంది. సో ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి కాబట్టి ముందు జాగ్రత్తగా నేనైతే మీకు information clear కట్గా పాస్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. అండ్ వన్ మోర్ థింగ్, ఇంకా ఎవరైతే ఈ వీడియోకి లైక్ చేయలేదో ప్లీజ్ ఒక్కసారి పాజ్ చేసి లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ముందుగా మీరైతే అఫీషియల్ వెబ్సైట్ అయినటువంటి కౌన్సిలింగ్ యొక్క అడ్మిషన్ చూసుకునేటువంటి వెబ్సైట్ ఏదైతే ఎన్టీఆర్ యూనివర్సిటీలో అడ్మిషన్ కౌన్సిలింగ్ అనేది ఉంటుంది కదా, దానిపై క్లిక్ చేసి ఇందులోకి వచ్చేసేయండి. వచ్చిన తర్వాత ఇక్కడ extension of admission notification admission into B Sc nursing from twenty fifth నుంచి థర్టీయత్ వరకు, అంటే ఈ మంత్ ట్వంటీ ఫిఫ్త్ నుంచి థర్టీయత్ వరకు డేట్స్ అనేవి ఎక్స్టెండ్ చేస్తున్నాము. ఇంకా ఎవరైతే అప్లికేషన్ చేసుకోలేదో చేసుకోండి అని చెప్పేసి మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు కదా. సో ఈరోజు ట్వంటీ నైన్త్ అంటే రేపు రేపే లాస్ట్ డేట్ అనమాట. ఇంకా ఎవరైతే అప్లికేషన్ చేసుకోలేదో చేసుకోండి. So and one more thing, తర్వాత above above forty five thousand fifty thousand వచ్చిన ర్యాంక్ ఏపీ ఎపిసోడ్లో వచ్చి వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా ర్యాంక్, సో వాళ్ళందరికీ మళ్ళీ నాకు తెలిసి రివైజ్ నోటిఫికేషన్ కట్ ఆఫ్ తీసేసి రిలీజ్ చేసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. నేను ఆ ఇన్ఫర్మేషన్ రాగానే నేను మీకు పాస్ చేశాను. బట్ ఈ మధ్య కౌన్సిలింగ్ వాళ్ళకి అడిగితే అలాంటిది ఏం రాదు అని చెప్పేసి నాతో అన్నారు. కానీ అది జెన్యున్గా నాకు అనిపించలేదు, మేబీ రిలీజ్ చేసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సో ఫ్రెండ్స్, ఒక్కసారి మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కార్నర్లో చూసుకోండి, మనకైతే కౌన్సిలింగ్ ప్రక్రియ అయితే one by one step by step అయితే కనిపిస్తూ ఉంటుంది, చూసుకోండి ఒకసారి. సో ఫస్ట్ నోటిఫికేషన్, అప్లికేషన్స్, తర్వాత అప్లికేషన్స్ అంటే రిజిస్ట్రేషన్స్, తర్వాత మెరిట్ లిస్ట్, మెరిట్ లిస్ట్లో మళ్ళీ provisional merit list and final merit list, merit list తర్వాత వెబ్ ఆప్షన్స్, వెబ్ ఆప్షన్ తర్వాత సీట్ అలాట్మెంట్స్, సీట్ అలాట్మెంట్స్ తర్వాత రిపోర్టింగ్స్, రిపోర్టింగ్స్ తర్వాత మీరు మీకు కమెన్స్మెంట్ ఆఫ్ క్లాసెస్. ఇంత పెద్ద ప్రాసెస్ అయితే ఉంటుందన్నమాట. సో ఒకసారి ఇది మీరు చూసుకోండి, ఇది ప్రాసెస్.
ఫ్రెండ్స్, మీకైతే తెలుసు నోటిఫికేషన్ వచ్చింది, రిజిస్ట్రేషన్స్ అంటే అప్లికేషన్ చేసుకున్నారు, అయిపోయింది కదా. సో తర్వాత ప్రాసెస్ ఏంటి అంటే మీ నేమ్ వచ్చేసి మెరిట్ లిస్ట్లో వస్తుందా లేదా అనేది ప్రాసెస్. సో ఇప్పుడు మనం అది చూద్దాం అనమాట. సో మెరిట్ లిస్ట్ వచ్చేసి two kinds of merit list ఉంటాయి ఫ్రెండ్స్. సో ఫస్ట్ వచ్చేసి ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ ఒకటి, అండ్ మరొకటి ఫైనల్ మెరిట్ లిస్ట్ మరొకటి. సో ఇక్కడ ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్లో సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇది లాస్ట్ ఇయర్కి సంబంధించినటువంటి ప్రొవిజనల్ ఫైనల్ మెరిట్ లిస్ట్ అనమాట. సో వెరిఫికేషన్ చేసినటువంటి తర్వాత రిలీజ్ చేసినటువంటి మెరిట్ లిస్ట్. సో ఇక్కడ చూసుకోండి, లాస్ట్ ఇయర్ వరకు మనకి వైఎస్ఆర్ యూనివర్సిటీ అనేసి ఉండే. సో ఇక్కడ చూసుకోండి ఫ్రెండ్స్, ఒకటి ఇందులో మీకు ఇది ఇప్పుడే అనుకుందాం మనం, లైక్ ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అనుకుందాం ఫ్రెండ్స్. ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్లో వచ్చేసి సో ఇన్ కేస్ ఇక్కడ మీ మీ యొక్క డీటెయిల్స్ ఏమైనా తప్పు పడున్నా కానీ, సో ఎట్లాగో రోల్ నెంబర్, ఏపీ ఈఏపీసెట్ యొక్క హాల్ టికెట్ నెంబర్, ర్యాంక్ కార్డ్ తప్పు పడదు. ఇందులో మీ డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు, మీరు అప్లికేషన్ చే చేసుకున్నప్పుడు వేరే వేరేలా అప్లికేషన్ చేసుకొని ఇందులో తప్పు వేరేదో వచ్చింది అనుకోండి, లేదంటే మళ్ళీ మీరు అప్లికేషన్ చేసుకునే టైంలోనే వేరేలా పడింది అనుకోండి, లైక్ మేల్ జెండర్ దగ్గర మేల్ దగ్గర ఫీమేల్ అట్లా పడున్నా, లైక్ మీ క్యాస్ట్, మీ యొక్క P W D status and minority non minority minority అనేది ఇట్లాంటి కంప్లీట్ డీటెయిల్స్ ఏమైనా తప్పు పడున్నా కానీ మీకు ఏం చేస్తారంటే ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్లో చూపిస్తాను. ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్లో వీళ్ళు ఛాన్స్ ఇస్తారు. లైక్ ఎట్లా అంటే మీరు అప్ అప్లోడ్ చేయండి మీ యొక్క డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో విత్ సపోర్టింగ్ డాక్యుమెంట్స్తో మీ యొక్క తప్పు పడినటువంటి ఏవైతే ఉన్నాయో ఆ సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయండి, మేము మళ్ళీ రివైజ్ చేసేసి అవన్నీ కరెక్ట్ చేసేసి ఇక్కడ చూసుకోండి గ్రివెన్సెస్ ఇచ్చారు కదా, ఆ గ్రివెన్సెస్ ఏమన్నా ఉంటే మీరు మెయిల్ చేయండి యూనివర్సిటీ వాళ్ళకి అని చెప్పేసి ఒకటి రిలీజ్ చేశారు. ఇందులో ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్లోనే కింద రిలీజ్ చేశారు. తర్వాత వచ్చేసి మీరు కనుక ఆ టైంలో టూ డేస్ టైం ఇస్తారు, అప్రోప్రియేట్ టూ డే టూ డేస్లో మీరు మెయిల్ చేసిన తర్వాత మీ యొక్క నేమ్ వచ్చేసి అన్నీ కంప్లీట్గా వెరిఫై చేసేసి మీ యొక్క నేమ్ కంప్లీట్గా అవన్నీ వెరిఫై చేసిన తర్వాత మీకు నెక్స్ట్ ప్రొవిజనల్ వేరే provisional final merit list అనేటువంటి మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారనమాట. ఇది ఫైనల్ మెరిట్ లిస్ట్. మీరు అన్ని తప్పులు లేవు, కరెక్ట్గా ఉన్నాయి అనేసి అనుకున్న తర్వాత రిలీజ్ చేసేటటువంటి మెరిట్ లిస్ట్ అనమాట. After verification of uploaded certificates and grievances అని ఇచ్చారు. సో ఇందులో మళ్ళీ కొన్ని నోట్స్ ఇస్తారు ఫ్రెండ్స్. ఏంటి అంటే ఎవరైతే బీఎస్సీ నర్సింగ్ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళకి సంబంధించినటువంటి రిజర్వేషన్ క్రైటీరియా ఇస్తారు, రిజర్వేషన్ క్రైటీరియా ఇస్తారు. మళ్ళీ ఇందులో వచ్చేసి లైక్ మళ్ళీ ఇందులో ప్రొవిజనల్ ఫైనల్ మెరిట్ లిస్ట్లో eligible list and non eligible list non eligible list ఇస్తారు. క్యాండిడేట్స్ యొక్క not eligible and eligible list అయితే ఇస్తారనమాట. So the candidate who have not studied biology అని ఇలా ఒకటి స్టేట్మెంట్ అయితే ఇక్కడ పాస్ చేస్తారు.
Botany, zoology, physics and chemistry or candidate with inter vocational without bridge course are not eligible అనేసి ఇస్తారనమాట. ఇక్కడ చూసుకోండి, not eligible. వేరే కోర్స్ ఎవరైతే చదివినారో వాళ్ళు not eligible. మరి వొకేషనల్ చేస్తున్న వాళ్ళు కూడా బ్రిడ్జ్ కోర్స్ లేదు అంటే మీరు not eligible. Even though మీరు అప్లికేషన్ చేసుకున్నా కానీ మీ నేమ్ వచ్చేసి మెరిట్ లిస్ట్లో వచ్చినా కానీ మీకు సీట్ వచ్చే టైంలో తీసేస్తారు. అది ప్రాసెస్. సో నేనేం చేస్తానంటే ఇంకా ఎవరైతే ఎవరి దగ్గర వొకేషనల్ చేస్తున్నా కానీ బ్రిడ్జ్ కోర్స్ సర్టిఫికేట్ లేకపోతే తీసుకొని మళ్ళీ మీరైతే దగ్గర పెట్టుకోండి. సో అదన్నమాట ఫ్రెండ్స్. సో ఇక్కడ అన్ని గ్రీవెన్సెస్ వచ్చిన తర్వాత ఫైనల్ మెరిట్ లిస్ట్లో ఎవరి నేమ్స్ అయితే వస్తాయో ఇక్కడ చూసుకోండి. మీ యొక్క ఇక్కడ రీజన్ ఏయూ రీజనా, ఎస్వి రీజనా అండ్ మీ యొక్క కేటగిరీని బేస్ చేసుకొని మీకు సీట్స్ అనేవి పాస్ చేస్తారనమాట. ఇక్కడ ఫైనల్ మెరిట్ లిస్ట్ తర్వాత నెక్స్ట్ వచ్చేసి వెబ్ ఆప్షన్స్ వెబ్ ఆప్షన్స్ ఉంటాయి ఫ్రెండ్స్. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇది ఇది ఇదైతే లిస్ట్ ఆఫ్ కాలేజెస్ అనమాట. కాలేజెస్ యొక్క లిస్ట్ ఏయూ రీజన్. సో నేను ఎందుకు చూపిస్తున్నాను అంటే మనకి వెబ్ ఆప్షన్స్ ముందు మనకి సీట్ మ్యాట్రిక్స్ అనేది రిలీజ్ చేస్తారు ఫ్రెండ్స్. సీట్ మ్యాట్రిక్స్ అనేది ఎందుకు రిలీజ్ చేస్తారంటే ఈ ఇయర్ ఈ కాలేజీలో ఎన్ని సీట్స్ ఉన్నాయి అండ్ ఇన్ కేస్ ఏమైనా కొత్త కాలేజెస్ కనుక యాడ్ అయితే అవిటిని కూడా యాడ్ చేసేసి ఇప్పుడు ఈ కాలేజీలో ఎన్ని సీట్స్ ఉన్నాయని చెప్పేసి మనకి కేటగిరీ వారీగా రిలీజ్ చేస్తారనమాట. ఇక్కడ ఓసీకి ఎన్ని ఉన్నాయి, ఎస్సీ ఎస్టీకి ఎన్ని ఉన్నాయి, బీసీకి ఎన్ని ఉన్నాయి అని చెప్పేసి రిలీజ్ చేస్తారు. సో కొన్ని కొన్ని సీట్స్ ఇలా రిలీజ్ చేస్తారనమాట. సో మీరు అకార్డింగ్ టు మీరు ఏ కాలేజ్ పెట్టుకున్నా కానీ ఆ ఆ యొక్క కేటగిరీని బేస్ చేసుకుని ఆ యొక్క సీట్ మ్యాట్రిక్ని బేస్ చేసుకొని వాళ్ళు ఎవరైతే కౌన్సిలింగ్ అథారిటీ వాళ్ళు ఉన్నారో వాళ్ళు మనకి సీట్స్ అయితే ఇస్తారనమాట. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఫస్ట్ మీరు నేను కాలేజెస్ వీడియో ఇదివరకే చేశాను కదా, గో త్రూ that please. ఎందుకంటే మీరు ఇందులోంచి టాప్ కాలేజ్ పిక్ చేసుకొని ఏ కాలేజ్లో చేయాలి బీఎస్సీ నర్సింగ్ టాప్ కాలేజ్ని పిక్ చేసుకొని మీరు ఆ వీటికి మాత్రమే ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలి. సో అండ్ అందరికీ చెప్తున్నాను, గవర్నమెంట్ కాలేజ్ ఏవైతే ఉన్నాయో ఆ వీటికి మాత్రమే ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వండి. తర్వాత వచ్చేసి ప్రైవేట్ కాలేజ్కి పెట్టుకోండి. ప్రతి ఒక్కరు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ మీకు థౌజండ్స్లో వచ్చింది ర్యాంక్, ఇంకా ఎక్కువ వచ్చింది ర్యాంక్ అనేసి అంటారు చూడండి. సో అట్లాంటిది ఏం పెట్టుకోమాకండి ప్లీజ్. నేను చెప్తున్నాను, ఇది ఇది చాలా మంచి సజెషన్ ప్లీజ్. మీరు తప్పకుండా గవర్నమెంట్ కాలేజెస్కి ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చేసిన తర్వాత ఎక్కడైనా ఇప్పుడు మీకు వచ్చేసి వైజాగ్ వాళ్ళకి వచ్చేసి ఎక్కడో మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు ఇప్పుడు చిత్తూరు డిస్ట్రిక్ట్లో కావచ్చు, అనంతపూర్ డిస్ట్రిక్ట్లో కావచ్చు, కర్నూలులో కావచ్చు, ఇక్కడ సీట్ వస్తే ఎలా అన్నా అనేసి అనుకోవచ్చు. అక్కడ వచ్చినా పర్లేదు, గవర్నమెంట్లో వచ్చిందంటే సరిపో సరిపోద్ది. చాలా అలవెన్సెస్ ఉంటాయి మీకు. ఇన్ కేస్ తర్వాత సీట్ అయిపోయిన తర్వాత కూడా, కోర్స్ అయిపోయిన తర్వాత కూడా జాబ్ వచ్చే జాబ్ రానికి ఈజీగా మీకు జాబ్ వస్తుంది అనమాట ఇన్ కేస్ గవర్నమెంట్లో చేసేస్తే. మరి ప్రైవేట్లో ఉన్నా అంటే ప్రైవేట్లో చేసినా పర్లేదు, కానీ కొంచెం మీరు ప్రైవేట్ హాస్పిటల్స్లో మళ్ళీ చేయాల్సి వస్తుంది. సో అలా అనమాట. అండ్ బాయ్స్కి నేను చెప్తున్నాను, మెయిల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ నేను సపరేట్గా వీడియో చేస్తాను కాలేజెస్ ఏవేవి ఉన్నాయని చెప్పేసి. ఇట్లా చూసుకుంటూ వెళ్ళిపోతే చాలా టైం పట్టిద్ది. నేను సపరేట్ మీకు లిస్ట్ ప్రిపేర్ చేసి వీడియో చేస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. సో సీట్ మ్యాట్రిక్స్ అనేది రిలీజ్ చేస్తారు. సీట్ మ్యాట్రిక్స్ని బట్టేసి మీరు ఏం చేస్తారంటే మీ యొక్క మీ యొక్క వెబ్ ఆప్షన్స్ అనేది ఉంటాయన్నమాట. వెబ్ ఆప్షన్స్కి ఎలా ఇస్తారంటే టూ టూ కేటగిరీస్ ఇస్తారు ఫ్రెండ్స్.
ఇది ఇది వచ్చేసి ఇది వచ్చేసి ప్రియారిటీ లిస్ట్, మీ యొక్క ప్రియారిటీ లిస్ట్ అంటే మీరు వెబ్ ఆప్షన్ మీరు వెబ్ ఆప్షన్స్ ఇందులో దీంట్లో నుంచి దీంట్లోకి ఇవ్వాలన్నమాట. ఇందులోకి ఆల్రెడీ ఇందులో లిస్ట్ అనేది ఉంటుంది, ఇందులోంచి ఇందులోకి ఇవ్వాలి, మీ ప్రియారిటీ లిస్ట్లోకి ఇవ్వాలి. సో అలా వన్ బై వన్ యాడ్ చేసుకున్న తర్వాత తర్వాత స్టెప్ వచ్చేసి మీరు ఇక్కడ సేవ్ చేయాల్సి ఉంటుంది. సేవ్ చేయాలి. ఇక్కడ మీకు వచ్చేసి వెబ్ ఆప్షన్స్, ఇప్పుడు మనకి మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత టూ డేస్కి త్రీ డేస్కి వెబ్ ఆప్షన్స్ అనేది అలో చేస్తారు, ఎనేబుల్ చేస్తారు. ఎనేబుల్ చేసిన తర్వాత ఇక్కడ మీరు వెబ్ ఆప్షన్స్ ఇచ్చేసి సేవ్ చేయాలి. వెబ్ ఆప్షన్స్ ప్రతి ఒక్క ఒక్కరు చెప్తున్నాను, ఇన్ కేస్ మీకు వచ్చేసి ఫోర్ థౌజండ్ లేదా త్రీ థౌజండ్ ర్యాంక్ వచ్చింది, ఎబో ఎబో వచ్చింది అనేసి అనుకుంటే మీరు ఎన్ని కాలేజ్ కనిపిస్తాయి, గవర్నమెంట్ ప్లస్ ప్రైవేట్ ఎన్ని కాలేజ్ కనిపిస్తే అన్ని ఇవ్వాల్సిందే. అన్న ఎక్కువ ఇస్తున్నాం ఎట్లన్నా అనేసి అనుకోవచ్చు, చేయి నొప్పి వస్తుంది, అది వస్తుంది ఇది వస్తుంది అంటే కుదరదు. సో మీకు సీట్ కావాలి అంటే తప్పకుండా మీరైతే ఇవ్వాల్సిందే web options, maximum web options ఇవ్వాలి. So web web option web options విషయంలో తర్వాత వెబ్ ఆప్షన్స్ తర్వాత మనకు వచ్చేసి మనకి సీట్ అలాట్మెంట్స్ అనేవి రిలీజ్ చేస్తారు. ఇక్కడ చూసుకుని వెబ్ వెబ్సైట్లో మనకి college wise allotment list of nursing U G course phase one అనేసి రిలీజ్ చేస్తారు. చూసండి చూ చూసుకోండి, ఇది ఫేజ్ వన్కి సంబంధించినటువంటి కాలేజ్ వైజ్ అలాట్మెంట్ లిస్ట్. మీకు సీట్ వచ్చింది అని చెప్పేసి మీకు టెక్స్ట్ మెసేజ్ కూడా వస్తుంది మీ యొక్క రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి. కానీ ఇక్కడ వెబ్సైట్లో వచ్చేసి ఇక్కడ ఇలా ఇస్తారనమాట, కాలేజీని బట్టి మీకు ఏ కాలేజ్, ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి ఈ కాలేజ్ ఉంది కదా, ఇది ఆయుష్మాన్ నర్సింగ్ కాలేజ్ మనకి కర్నూలు అనమాట, ప్రైవేట్ కాలేజ్ కదా. సో ఇందులో ఎంతమంది సీట్స్ వచ్చినాయి అని చెప్పేసి ఇలా ఇస్తారు phase one. In case phase two అంటే ఫేజ్ టూ అని ఇక్కడ ఇస్తారు, ఓకేనా. సో ఇలా మీ యొక్క నేమ్ నేమ్స్ చెక్ చేసుకోండి. లేదు అంటే ఇంకా మీరు ఫస్ట్ ప్రియారిటీ ఏ కాలేజ్కి ఇచ్చారో ఆ కాలేజ్ డైరెక్ట్గా చెక్ చేసుకోండి. ఇన్ కేస్ ఇక్కడ ఆదర్శ కాలేజ్ ఆఫ్ నర్సింగ్ వచ్చేసి ఇచ్చారనుకోండి, ఇక్కడికి డైరెక్ట్ వచ్చి చెక్ చేసుకోండి వన్, ఇక్కడ మా నేమ్ ఉందా మా నేమ్ ఉందా అని చెప్పేసి చెక్ చేసుకోవచ్చు. సో ఇలా కాలేజ్ వైజ్ అలాట్మెంట్ అనేది రిలీజ్ చేస్తారు after giving web options web options తర్వాత అనమాట. తర్వాత వచ్చేసి ఇందులోనే మనకి అలాట్మెంట్ లిస్ట్లోనే ఒక నోటీస్ ఇస్తారనమాట, లాస్ట్ డేట్ ఫర్ రిపోర్టింగ్ అని చెప్పేసి ఒక డేట్ ఇస్తారు. ఆ పర్టికులర్ డేట్ లోపు మీరు వెళ్ళేసి, లాస్ట్ డేట్ లోపు వెళ్ళేసి మీరు మీ యొక్క ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో ఫ్రమ్ సిక్స్త్ క్లాస్ నుంచి ట్వెల్త్ క్లాస్ వరకు bonafide study certificates, inter memo, tenth memo originals and T C ఎక్కడ చదివినారో లాస్ట్ టైం చదివినటువంటి దానికి సంబంధించిన T C original, caste income residence certificate original తీసుకొని along with your tuition fee. Tuition fee వచ్చేసి థర్టీ కే లోపు అయితే ఉంటుంది, థర్టీ కే కంటే ఎక్కువనే ఉండొచ్చు, మేబీ లాస్ట్ ఇయర్ పెంచారు, అంతకుముందు చాలా తక్కువ ఉంటుండే, ట్వంటీ సిక్స్ థౌసండ్ ఉంటుండే, థర్టీ కే లోపు అయితే ఉంటుంది. ఇదైతే ట్యూషన్ ఫీ తీసుకెళ్ళాలి ఫ్రెండ్స్. అన్న ఇప్పుడు మన గవర్నమెంట్లో వచ్చింది ఎలా అన్న అనేసి అనుకుంటే కూడా ట్యూషన్ ఫీ అనేది ప్రతి ఒక్కరు ఫస్ట్ ఇయర్లో పే చేయాలి. సెకండ్ ఇయర్ నుంచి మీకు స్కాలర్షిప్ ఇన్ కేస్ ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో స్కాలర్షిప్ అయితే వస్తుంది. అయినా స్కాలర్షిప్ వచ్చిన వాళ్ళు రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు ట్యూషన్ ఫీ అయితే తీసుకెళ్లాల్సిందే. సో రిపోర్టింగ్ చేసే టైంలోనే ఆ అమౌంట్ పే చేయాలి. అమౌంట్ పే చేసిన తర్వాత అయిపోయింది, ఇంకా ఫస్ట్ ఫేజ్ కంప్లీట్ అయిపోయింది. క్లాసెస్ కూడా మీకు ఒక డే ఒక డే ఇస్తారు. ఆ డేట్ ఆ డేట్లో ఆ డేట్ నుంచి ఓరియంటేషన్ ఆఫ్ క్లాసెస్ జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో ఇది ఫుల్ ప్రాసెస్.
ఫస్ట్ వచ్చేసి మీకు రిజిస్ట్రేషన్స్, తర్వాత వచ్చేసి మెరిట్ లిస్ట్, మెరిట్ లిస్ట్లో ప్రొవిజనల్ అండ్ ఫైనల్, మళ్ళీ దాంట్లో వచ్చేసి ఎలిజిబుల్ అండ్ not eligible ఈ క్యాండిడేట్స్ యొక్క లిస్ట్, ఆ తర్వాత వచ్చేసి నెక్స్ట్, ఆ తర్వాత వచ్చేసి వెబ్ ఆప్షన్స్, వెబ్ ఆప్షన్స్ తర్వాత సీట్ అలాట్మెంట్స్, సీట్ అలాట్మెంట్స్ తర్వాత రిపోర్టింగ్స్, రిపోర్టింగ్స్ తర్వాత కమెన్స్మెంట్ ఆఫ్ క్లాసెస్. ఇది ప్రాసెస్. సో ఇన్ కేస్ ఇందులో కనుక ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ, అన్న మాకు కో ఎడ్యుకేషన్ ఉన్న కాలేజెస్ ఏవి, లేదు మేల్ వెల్డింగ్ కాలేజెస్ ఏవి, సో గర్ల్స్ వెల్డింగ్ కాలేజెస్ ఏవి, టాప్ కాలేజెస్ ఏవి అన్న అని మీరు కనుక డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. వీటిపైన మీకు ఇంట్రెస్ట్ ఉంది అని నాకు తెలిసిద్ది. ఆ తర్వాత నేను కూడా వీడియోస్ చేయగలుగుతాను వీటిపైన. ఇన్ కేస్ ఇంకేమైనా సజెషన్స్ ఇవ్వగలిగితే కనుక వీటిపైన కూడా సపరేట్గా వీడియో చేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? So please comment down below. And ఇంకా ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్ పెట్టుకోండి. ఏమన్నా అంతగా డౌట్స్ ఉన్నవి అనేసి అనిపిస్తే ప్లీజ్ మనకి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, ఇదే ఛానల్ ఇదే ఛానల్ నేమ్ పైన మీరు అందులో కాల్ కూడా చేయొచ్చు. Okay friends, thank you thank you for watching this. Friends, informative అనిపిస్తే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అండ్ మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్ పెట్టుకోండి.